Welcome to 100 TV. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరొక వివాదానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ అది క్రియేట్ చేసిందా, లేకపోతే అత్యంత పిచ్చి భక్తితో వచ్చేటువంటి భక్తులకు జరిగినటువంటి అత్యంత పెద్ద గౌరవంగా చూడాలా, లేకపోతే టీటీడీ ముందు అంచనా వేయడంలో ఒకంత తప్పు లెక్కలు వేసి ఈ ప్రమాదానికి పరోక్షంగా కారణమైందా? సో దాని గురించి క్లుప్తంగా మాట్లాడడానికి మనతో బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ కర్ణం గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడే విషయాలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్కారం.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుమల తిరుపతి దేవస్థానం చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా దేవస్థానం కింద ఫీల్ అవుతున్నారా, లేకపోతే ఎందుకు ఇలాంటి కలియుగ ధర్మంలో పార్ట్గా జరుగుతున్నాయా ఇవన్నీ?
హ్మ్. హ్మ్. హ్మ్.
గోవిందనామస్మరణతో మారుమోగిపోయి అడుగు పెట్టడంతోనే మనకి తెలియనటువంటి ఏదో ఒక వైబ్రేషన్ బాడీలో నుంచి ఇలా నెగిటివ్ ఎనర్జీ బయటకు పోతుంది.
హ్మ్. అవునండి.
అలాంటి ఒళ్ళు పులకరించిపోయేటువంటి ఆ అత్యంత ప్రసిద్ధి, అలాగే అంత వైభవం ఉన్నటువంటి ఆ ప్లేస్కి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నడయాడిన ప్లేస్, అలాంటిది మరణ ఘోష తిరుమల కొండపైన జరుగుతున్న దానిపైన అసలు ఏంటమ్మా సందర్భం ఏంటి, అక్కడ జరిగిన నేపథ్యం ఏంటి?
హ్మ్. హ్మ్. తిరుమల కొండ మీద. హ్మ్. ఏమంటే ముక్కోటి ఏకాదశి సందర్భంగా అక్కడ ప్రతి సంవత్సరము కూడా చాలా ఘనంగా వేడుకలు చేస్తారు. ఈ రోజున కాదండి, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇది అనేక వందల సంవత్సరాలుగా ఆనవాయితీగా జరుగుతున్న ఉత్సవాల్లో ఒక ప్రముఖమైన ఉత్సవము. దీనికి అశేష భక్త జనావళి అక్కడ హాజరవ్వడానికి ప్రయత్నిస్తారు. కళ్ళారా వీక్షించిన ఉండే ఆనందము పొందాలి అనే భావనతోటి అనేక వ్యయ ప్రయాసలకు, కష్ట నష్టాలకు ఓర్చుకుంటూ అనేక మంది భక్తులు వస్తారండి. కొందరు అటువంటి సందర్భంలో ఆ వేడుకని ఇప్పుడు టీవీల్లో దర్శించే వసతి వచ్చింది కాబట్టి టీవీలో చూసి పరవశించిపోతారు. అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళు, పరిస్థితులు అనుకూలించని వాళ్ళు. బట్ చాలా వరకు ప్రపంచం నలుమూలల నుంచి కూడా, ఇతర దేశ విదేశాల నుంచి కూడా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు కానీ, లేదా ఇలా విశేషమైనటువంటి వేడుకలు చేసే సందర్భంలో కానీ భక్తజన సందోహము నిరంతరము ఉంటుంది.
సెకేస్తే రాలరు.
ఆయన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, కలియుగంలో వెలసిన దైవము. అలాగే తిరుమలకు ఉన్న మరొక ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే ప్రగాఢమైన విశ్వాసము వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా. అంచేత ఖచ్చితంగా ఇటువంటి సందర్భాల్లో అధిక భక్తులు వచ్చే అవకాశము ఉంటుంది అనేది కన్ఫర్మ్డ్. ఈ విషయము టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అధికారులందరికీ తెలుసు కదా. వాళ్ళు ప్రతి సంవత్సరము తీసుకునే జాగ్రత్తలు ఏవైతే ఉంటాయో వాటికి మించి కొంచెం అంచనాలకు మించి ఏడాది ఏడాదికి పెరుగుతారు జనం. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఏర్పాట్లు అనేవి చేసుకోవాలి. తర్వాత ప్రభుత్వం తరఫు నుంచి కూడా పోలీసు యంత్రాంగము కొంచెం ఎక్కువగానే అక్కడ ఏర్పాటు చేసి అక్కడికి వచ్చే భక్తులకి ఏ రకమైన ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు కలగకుండా కాపాడవలసిన ధర్మము ఉందండి. ఈ రెండు కూడా అంశాల్ని ప్రముఖంగా మనము ఇక్కడ చర్చించుకుంటే అందులో వాళ్ళు వైఫల్యం చెందారు అనేది సుస్పష్టంగా అర్థమవుతోంది. ఇంతే కాకుండా భక్తులు రాకూడదు అని అనడానికి లేదు. ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. గత నెల 4వ తారీఖున హైదరాబాదు సంధ్యా 70 mm థియేటర్లో పుష్ప 2 సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ సినిమా ప్రీమియర్ షో చూడ్డానికని చెప్పి టిక్కెట్లు కొనుక్కొని అధిక వెలలకి వచ్చిన ప్రేక్షక అభిమానులే కాకుండా తమ హీరో గారిని చూడాలి అని వచ్చిన అభిమానులు కూడా అనేక మంది ఆ రోజు గేట్లు తోసుకొని అలా ఊకుమ్మడిగా వేల మంది ఒక్కసారి 5-6 వేల మంది వచ్చేసి తోపులాట తొక్కిసలాట జరిగింది. అక్కడ ఆ యాక్సిడెంటల్ ఇన్సిడెంట్లో ఒక స్త్రీ మరణించడము, ఒక పిల్లవాడు హాస్పిటల్లో ఇంకా ఉన్నాడు.
శ్రీతేజ్.
అలాగా ఆ పరిస్థితికి కారణము నేరకారకుడిగా అల్లు అర్జున్ గారిని ఎంచారు. ఈయన వల్ల అయింది, ఈయన రాబట్టే అయింది, ఈయన చెయ్యోపబట్టే అయింది, అదైంది, ఇదైంది, అట్లా ఇట్లా అని ఎన్నో ఎన్నో మాట్లాడారు.
ఇష్టారాజ్యం.
కానీ నేను మొదటి నుంచి ఖండిస్తూనే వచ్చాను.
ఎస్.
ఆయన ఒక్క ఆయన కారణము అని అనడము తగదు, తప్పు. అక్కడ యాజమాన్యం, థియేటర్ యాజమాన్యం వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మాస్ హీరో సినిమా 3 ఏళ్ల తర్వాత వచ్చినప్పుడు అలాగే అధిక జనము వచ్చే అవకాశం ఉంటుంది అని ఊహించి ముందుగానే పోలీస్ ప్రొటెక్షన్ కూడా కొంచెం భారీగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ విషయంలో థియేటర్ వాళ్ళు ఫెయిల్ అయిపోయారు. అలాగే ప్రభుత్వం అలా ప్రీమియర్ షోలకి అనుమతి ఇచ్చిన ప్రభుత్వము రక్షణకు కూడా కావాల్సిన ఏర్పాట్లు చేయాలి కదా. ప్రేక్షకుల రక్షణ కూడా వారి వారి బాధ్యతే కదా. ప్రేక్షకులు అంటే ఎవరు? ప్రజలే కదండి. ప్రజారక్షణ ప్రభుత్వందే కదా బాధ్యత.
సో ఆ విధంగా పోలీసు వారిని కూడా అక్కడ ఆ సమయానికి అత్యధిక సంఖ్యలో ఏర్పాటు చేయలేకపోయారు.
బందోబస్తు.
ఇవి కాకుండా అభిమానులు మొట్టమొదటి రోజే వెళ్ళిపోవాలి, ఆ రోజు ఏమైనా సరే చూసేయాలి అని చిన్న చిన్న పిల్లలతోటి వెళ్ళడం అనేది వాళ్ళ తప్పు. ఇలా ఎంతమంది తప్పులు పెట్టుకొని
అన్నీ కలగలిసి ఉన్నాయి,
అన్ని రకాల అన్ని యాంగిల్స్లోనూ అక్కడ అందరి తప్పు ఉంది. ఒకవేళ తప్పు అనేది ఒకటి జరిగింది అంటే అక్కడ ఇంతమంది కారకులు, ఇన్ని కారణాలు ఉంటే ఒక వ్యక్తినే నేరకారకుడిగా పాయింట్అవుట్ చేశారు.
చెప్పలేము. ఫేమస్.
అది చాలా అన్యాయము అని నేను ఆ రోజు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను.
ఎస్.
అదేవిధంగా వెంకన్న స్వామికి ముక్కోటి ఏకాదశి నాడు జరిగే ఉత్సవాన్ని చూడడానికి డెఫినెట్గా చాలామంది వస్తారు. కానీ అక్కడ వాళ్ళకి ఆ తోపులాట తొక్కిసలాట జరగకుండా అందరికీ టిక్కెట్ల విషయంలో కానీ, లేదా దర్శనం విషయంలో కానీ, లేదా భోజనశాల, ఉచిత భోజనశాల దగ్గర అన్నప్రసాదము లభించే చోట, అలాగే వాళ్ళ వసతి, వాళ్ళు అక్కడ అకామిడేషను వాళ్ళు ఉండడానికి కానీ, ఇవన్నీ కూడా ఈ సుమారు ఇన్ని లక్షల మంది రావచ్చు అని ఒక అంచనా వేసుకొని ఏర్పాట్లు చేసుకోవాలి కదా. ఒకవేళ అంచనాకు మించి వస్తే నెక్స్ట్ ఏం చేయాలి అనేది కూడా ప్లాన్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే లోకంలో ఎన్నో జరుగుతున్నాయి, చూస్తున్నారు, వింటున్నారు, నోర్లేసుకొని బౌబౌమని మాట్లాడుతున్నారు. మరి ఈ విషయంలో వాళ్ళు ముందుగానే యాంటిసిపేట్ చేయాలి అంటాను నేను. యాంటిసిపేట్ చేసి తగు జాగ్రత్త చర్యలు తీసుకోవాలండి టీటీడీ దేవస్థానం వాళ్ళు, అలాగే ప్రభుత్వ పరంగా పోలీస్ శాఖ వారిని కూడా అక్కడ భక్తుల రక్షణార్థము ఏర్పాటు చెయ్యాలి. ఆ విషయంలో తగినంత ఏర్పాట్లు అక్కడ వాళ్ళు చేసి ఉండలేదు కాబట్టే ఇంతటి ఘోరము ఈ రోజున మనము వినాల్సి వచ్చింది. దానికి అనుభవించి ఎంతమంది బాధపడుతున్నారు, చాలామంది గాయపడ్డారు, చాలామంది ప్రాణాలు కోల్పోయారు, చాలామంది భయపడతారు కూడా. ఇంకా మీదట వెళ్ళడానికి ఇటువంటి ఉత్సవాలకి, బ్రహ్మోత్సవాలకి మరి భక్తులు వస్తేనే కదండి స్వామికి అక్కడ అన్ని కైంకర్యాలు అన్నీ బ్రహ్మాండంగా జరిగేది. అలాగే భక్తులకు కూడా సంతృప్తి కలిగేది. వాళ్ళ భక్తి భావాన్ని వాళ్ళు మనసులోనే ఉంచుకోకుండా ఆ రకంగా పుణ్యక్షేత్ర సందర్శనం చెయ్యాలి అని మొక్కుకొని వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. సరదాగా చూద్దామని వెళ్ళేవాళ్ళు కాదు, మొక్కుకొని అచంచలమైన భక్తి విశ్వాసాలతో వెళ్ళే భక్తులు ఉంటారు. మరి వారందరి గతి అధోగతేనా? అందుకని ఇక మీదటైనా ఇలాంటి జనసందోహం ఎక్కువగా ఉంటుంది అని అనిపించే ప్రదేశాల్లో కానీ పరిస్థితుల్లో కానీ ప్రభుత్వాలు తగినంత జాగ్రత్త తీసుకోవాలి. అలాగే దానికి సంబంధించిన శాఖల మంత్రులు కానీ, లేదా పోలీస్ శాఖ వారు కానీ, లేదా దేవాదాయ శాఖ వారు కానీ, లేదా టీటీడీ వారు కానీ, ఎవరైతే ఉంటారో తత్సంబంధిత యాజమాన్యం ఒక క్రూ ఉంటారు కదా, వాళ్ళందరూ కొంచెం ముందుగా ఏర్పాట్లు కొంచెం ఎక్కువగానే చేసి పెట్టుకోవాలి అని నా అభిప్రాయం అండి. అలాంటప్పుడు ప్రాణరక్షణకి భంగం వాటిల్లదు.
రైట్.
అలాగే వాళ్ళు ధైర్యంగా వెళ్ళగలుగుతారు. ఎక్కడికైనా ప్రజలు ధైర్యంగా ఇష్టంగా వెళ్ళగలుగుతారు.
సేఫ్ ఫీల్ అవుతారు ఫస్ట్.
అది చూడవలసిన బాధ్యత 100కి 100% కూడా ఆ టీటీడీ వాళ్ళది ఉంది అంటాను. అలాగే ప్రభుత్వంది కూడా ఆ బాధ్యత ఉంది అండి ఇందులో.
Right. Thank you so much అండి. Thank you viewers.
జై Gurudeva.
Bye.